అరగంటలో ఇలా టమాటాలతో పచ్చడి పెట్టారంటే 4 నెలల పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ పచ్చడి కోసం ఎర్రటి టమాటోస్ని అర కేజీ వరకు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి ప్యాన్లోకి. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసి మూత పెట్టేసి ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని పావు కప్పు వరకు వెల్లుల్లి, అరకప్పు కారం, పావు కప్పు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడిని యాడ్ చేసుకోండి. వీటన్నింటిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తాలింపు కోసం ముప్పావు కప్పు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వచ్చేసి కోల్డ్ ప్రెస్డ్ గ్రౌండ్నట్ ఆయిల్. ఈ ఆయిల్ నేను చైతన్య గారి దగ్గర తీసుకున్నాను. రెగ్యులర్ గా వాళ్ళ దగ్గర ఆర్డర్ చేస్తూనే ఉంటాను. స్పెషల్ గా వీళ్ళ దగ్గర ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎలాంటి కల్తీ అనేది జరగదు. ఆయిల్స్ మంచిగా ఎంపిక చేసిన గింజలతోటి ఆయిల్ ని గానుగా నుంచి తీస్తారు. ఇలాంటి స్వచ్ఛమైన ఆయిల్స్ తో వండుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. మీరు ట్రై చేయాలనుకుంటే జస్ట్ 100 రూపీస్ కొరియర్ చార్జెస్ కింద పే చేస్తే 100 ml oil ని ఫ్రీగా వీళ్ళు మీ ఇంటికి పంపిస్తారు. ఒకసారి వాడి చూసి నచ్చితే ఆర్డర్ చేయండి. పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ తో కానీ ఇన్స్టాలో DM చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. పల్లి, నువ్వులు కొబ్బరి నూనెలో అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా పచ్చని తాలింపులో 2 నిమిషాల పాటు వేగనిచ్చి ఎయిర్ టైట్ గా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్ లో అయితే 4-5 నెలల పాటు నిల్వ ఉంటుంది. బయట అయితే 1 మంత్ పైగానే ఉంటుంది.